ఆంధ్రప్రదేశ్లో గులియన్ బారీ సిండ్రోమ్ జీబీఎస్ కలకలం రేపుతోంది. జీబీఎస్ కారణంగా తొలి మరణం సంభవించింది. ప్రకాశం జిల్లా అలసందలపల్లికి చెందిన కమలమ్మ జీబీఎస్ బారిన పడి గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతూ ఆదివారం మృతి చెందింది. తీవ్ర జ్వరం, కాళ్లు చచ్చుపడిపోవడంతో కొన్ని రోజులుగా వెంటిలేటర్పై చికిత్స పొందుతున్న బాధితురాలు తాజాగా ప్రాణాలు కోల్పోయింది. కమలమ్మ మృతిని గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ రమణ యశస్వి ధృవీకరించారు. లక్షల మందిలో ఒకరిద్దరికి వచ్చే ఈ జీబీఎస్ అనే నరాల సంబంధిత వ్యాధి కేసులు ఏపీలో ఒక్కసారిగా పెరగడం ఆందోళనకరంగా మారింది. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఫిబ్రవరి పదకొండున ఒక్కరోజే ఏడు కొత్త కేసులు నమోదు కావడం గమనార్హం. ఏలూరు, ప్రకాశం, పల్నాడు జిల్లాల నుంచి నలుగురు, గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ముగ్గురు ఈ వ్యాధి లక్షణాలతో ఆసుపత్రిలో చేరారు. వారిలో ఇద్దరు వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. కాకినాడలోనూ ఇద్దరు జీబీహెచ్ బారిన పడి సారీ కాకినాడలోనూ ఇద్దరు జీబీఎస్ బారిన పడి ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ వ్యాధితో పదిహేడు మంది చికిత్స పొందుతున్నారు. జీబీఎస్ అంటువ్యాధి కాకపోయినప్పటికీ అప్రమత్తంగా ఉండాల్సిందేనని వైద్యులు సూచిస్తున్నారు. ఇది ఒక రకంగా పక్షవాతం లక్షణాలను కలిగి ఉంటుందని అన్నారు.